రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్సిని వెంటనే విడుదల చేయాలని టీఎస్పీఎస్సీ వద్ద నిరసన తెలియజేస్తున్న విద్యార్థులకు మద్దతు తెలుపుతున్న BJYM రాష్ట్ర నాయకులపై జరిగిన దాడి అమానుషమని BJYM రాష్ట్ర అధికార ప్రతినిధి చిల్లంచర్ల అభిలాష్, జిల్లా అధ్యక్షులు వంగూరి రాఖీ అన్నారు. దాడులు, అరెస్టులతో ఆందోళనను ఆపలేరని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్సిని వెంటనే విడుదల చేయాలని టీఎస్పీఎస్సీ వద్ద నిరసన తెలియజేస్తున్న విద్యార్థులకు మద్దతు తెలుపుతున్న BJYM రాష్ట్ర నాయకులపై జరిగిన దాడికి నిరసనగా BJYM ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో BJYM రాష్ట్ర అధికార ప్రతినిధి చిల్లంచర్ల అభిలాష్, జిల్లా అధ్యక్షులు వంగూరి రాఖీ మాట్లాడుతూ గ్రూప్ 1, గ్రూప్ 2, 3 అభ్యర్థుల సమస్యలు పరిష్కరించడంతో పాటు 25,000 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సిని ప్రకటించాలని, జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగ విద్యార్థులు పక్షాన నిలబడ్డ BJYM జిల్లా నాయకులను అరెస్టు చేయడం సిగ్గుచేటని, అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కావస్తున్నా విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు సంగపాక రాంబాబు, భరత్, జిల్లా ఉపాధ్యక్షులు ముంత సైదులు, నేరెళ్ల అజయ్, జిల్లా కార్యదర్శి భరత్, అధికార ప్రతినిధి కానుగ గోపి, అసెంబ్లీ కన్వీనర్ లోహిత్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు దుబ్బాక సాయి, పట్టణ ఉపాధ్యక్షుడు చిట్యాల గోపిరెడ్డి, పట్టణ కార్యదర్శి వంశీ, అనిల్, కానుగు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
25,000 టీచర్ పోస్టులతోని మెగా డిఎస్సి ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు శాంతియుతంగా ఈరోజు మన రాష్ట్ర పిలుపు మేరకు, యువమోర్చా రాష్ట్ర పిలుపు మేరకు నల్గొండలో శాంతియుతంగా మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తుంటే విచక్షరహితంగా మా యువమోర్చా నాయకులు ముందస్తుగా ప్రివెంటివ్ అరెస్ట్ చేసి, అదేవిధంగా ఇంకా కొంతమంది కార్యకర్తలు దిష్టిబొమ్మ దహనం చేస్తుంటే ఈరోజు అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటు. ఈ అరెస్టులు మమ్మల్ని భయపడేయలేవు. తప్పకుండా రానున్న రోజులో నల్గొండ జిల్లా యువమోర్చా నుంచి నిరుద్యోగులకు అండగా ఉండి వాళ్ళకు న్యాయం జరిగే వరకు మా ఏ అయితే 4 డిమాండ్లు ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, అదేవిధంగా 25,000 టీచర్ మెగా డిఎస్సి, దాంతోపాటు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పి ఏదైతే 4 డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు న్యాయం పరిష్కరించే వరకు కూడా మేము ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాడతామని తెలియజేస్తున్నాను.
తెలంగాణ తీసుకొచ్చుకుందే నిధులు నియామకాలనే ఒక స్లోగన్తో తీసుకొచ్చుకున్నాం. నీళ్ళ గురించి పక్కకు పెడితే, నియామకాల గురించి మాట్లాడితే, ఆ రోజు ఉన్నటువంటి నిరుద్యోగులే తెలంగాణ విడిపోతే మనకి చక్కటి ఉద్యోగాలు వస్తాయి, చక్కటి అవకాశాలు వస్తాయి, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి అనే ఒక కారణం చేత 12 సంవత్సరాలు ఎంతోమంది అమరవీరులయ్యి మనకి తెలంగాణ తీసుకొచ్చి పెట్టారు. ప్రభుత్వాలు మారినా పరిస్థితి మాత్రం మారట్లేదు. మొన్నటికి మొన్న మా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. రాఖీ గారి ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ కార్యక్రమం చేస్తుంటే ముందస్తు అరెస్టుగా చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ చేస్తున్నటువంటి కార్యకర్తలను కూడా అదేవిధంగా తీసుకెళ్లి బందీలు చేయడం జరిగింది.
పాలన మారింది కానీ విద్యార్థుల యొక్క బతుకులైతే మారలేదు.
BJYM ఈ తెలంగాణలో నిరుద్యోగుల పట్ల ఒక దృఢమైన సంకల్పంతో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు ఉద్యమం చేస్తూ, ఎటువంటి అరెస్టులు చేసినా దాడులు చేసినా దేనికి కూడా వెనకడుగు వేయకుండా BJYM ఆధ్వర్యంలో BJYM కార్యకర్తలం అందరం కూడా నిరుద్యోగుల పక్షాన నిలబడి ఈరోజు పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి త్యాగాలకైనా మేము సిద్ధంగా ఉన్నాం. నిరుద్యోగులకి అండగా BJYM నిలబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.